చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే నేను ప్రతి దాన్ని రాజకీయం చేయడం, అభివృద్ధి నాకు ముఖ్యం. నియోజకవర్గ అభివృద్ధి, నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న తలంపుతోటే నేను పనిచేస్తూ ఉన్నాను. తెల్లవారు లేస్తే అభివృద్ధి కోసం ఆలోచన చేస్తూ ఉన్నాం. మా కార్యకర్తలు కానీ, మా మా కూటమి కూటమి నేతలు కానీ, మా ఎన్డీఏ కూటమి నేతలందరూ కూడా గ్రామాల అభివృద్ధి చేసుకోవడం ప్రజల కోసమే పనిచేస్తూ ఉన్నారు. మరి ఈనాడు మీ రకమైన ఆలోచనలతోటి తప్పులు లేనిపోని ఆరో ఆరోపణలతో, అర్థం పర్థం లేని ఆరోపణలతోటి చేస్తే మరి మీ పరిధులు దాటి మీరు అతిక్రమించి రేపు పొద్దున్న దానికి సరైన సమాధానం మేము కూడా చెప్పాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఈ ఒక్క సంఘటన చాలు మీ మీ అక్కడ ఏం జరిగిందని చెప్పడానికి. జొన్నాడలో మీరు జేపీ వెంచర్స్ పేరుతోటి వాటితోటో మీరు తవ్విన తవ్వకాల్లో మీరు గోదావరిలో చెరువుల్లో వేరు, ఏదంటే ఇసుక తవ్వు తవ్వకాలు కాదు, చెరువు. ఆ చెరువుల్లో పడి ఇద్దరు కుర్రాళ్ళు చనిపోయారు. ఆ కుర్రాళ్ళు చనిపోతే కనీసం వాళ్ళు పలకరించడానికి రాలేదు. వాళ్ళకి ఆర్థిక సహాయం అందివ్వడానికి కూడా మేమందరం కృషి చేసి వాళ్ళతో మాట్లాడి ఆర్థిక సహాయం కూడా వాళ్ళు చేసేలాగా మేము మా మా నాయకులు మా వారంతా కూడా పోరాటం చేయడం జరిగింది. మరి ఇవన్నీ కాకుండా లేకపోతే మీ మీ ప్రభుత్వంలోనే చింతలూరులో కూడా అక్కడ ఇసుక సీజ్ చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఏదో దెయ్యాలు వేదాలు వలించినట్టు మీరు రకరకాలుగా మీరు మాట్లాడుతూ ఉంటే సామెత ఉంది, దొంగే దొంగ అని అడిగితే ఎదరుడు దొంగ అడుగుతాడు, దొంగే దొంగ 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 అంటారంట. అలాగా మన అవినీతి చరిత్రను కప్పించుకోవడానికి బండారు చరిత్ర అవినీతిపరుడు అవినీతిపరుడు అంటే ప్రజలు నమ్ముతారనుకుంటే మాత్రం హాస్యాస్పదం.